గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విషయం గురించి మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరి లైఫ్లో అన్నీ సంతోషకరమైన విషయాలే ఉంటాయని నేను చెప్పను. ప్రతిదీ పాజిటివ్గా తీసుకోమని నేను ఎప్పుడూ ప్రతి మాటలో కూడా మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. కానీ ఆ మనుషులు ఉన్నప్పుడు మాత్రం మనకు ఆ విలువ అనేది అర్థం కాదు. కొన్ని మనం దూరం చేసుకున్న తర్వాతనే అవన్నీ అర్థమవుతూ ఉంటాయి అని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకే నేను ప్రతిసారి మీ అందరికీ చెప్తూ ఉంటాను, మన నోటి మాటతోనే మనుషులు దగ్గర అవుతారు, నోటి మాటతోనే మనుషులు దూరం అవుతారు అని కూడా చెప్తూ ఉంటాను. మన నోటి మాటతోనే మనం కర్మను కూడా కొని తెచ్చుకుంటాము. కాబట్టి ఖచ్చితంగా మన నోరును అదుపులో పెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మనం చెప్పే మాట ఎదుటి మనిషి జీవితంలో సంతోషాన్ని నింపాలి తప్ప బాధను నింపకూడదు అని నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను. ఎదుటి మనిషి ఎలాంటి వ్యక్తి అయినా సరే మనం మాత్రం పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్గా థింకింగ్ చేసి ఎదుటి మనిషిలో మంచితనాన్ని నింపగలిగినప్పుడే మనం ఏంటి అనేది కూడా అర్థమవుతూ ఉంటుంది. ఒకవేళ నచ్చకపోతే మౌనంగా ఉండడం కూడా బెటరే అని నేను చెప్తూ ఉంటాను. ఎందుకు ఈ మాట నేను చెప్తాను అంటే, నా జీవితంలో నాకు ఎదురైన ప్రతి స్ట్రగుల్స్కు ప్రతి దానికి కారణం కూడా నేను మాటల ద్వారానే తెలుసుకున్నాను, మనుషుల ద్వారానే తెలుసుకున్నాను. కానీ కొంతమంది కొన్ని చెప్పే మాటలు మాత్రం అవి ఎంత మనం మర్చిపోవాలి అనుకున్నా కూడా మర్చిపోలేము. ఒక మనిషి మాట్లాడే మాట ఎదుటి మనిషి జీవితాన్ని ఎంత బాగా నిలబెడుతుంది, ఆ మనిషిలో ఎంత మార్పు తెస్తుంది అనడానికి కూడా కారణం నా జీవితమే అన్నమాట. ఈరోజు నేను ఈ విషయాల గురించి మీ అందరితో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, ఈ చెప్పిన మాటలు మనిషి ఈరోజు ఉంటారా ఉండరా తెలియదు, కానీ ఆ చెప్పిన మాటలు మాత్రం ఎదుటి మనిషి మనసులో మాత్రం ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే పాజిటివ్ థింకింగ్ చేయడానికి ప్రయత్నించండి. పాజిటివ్గా ఎదుటి మనిషిలో మంచితనాన్ని నింపడానికి ప్రయత్నించండి తప్ప నెగిటివిటీని నింపడానికి మాత్రం ట్రై చేయకండి. ఎందుకంటే మనం నోటితోనే కర్మను తెచ్చుకుంటాము. ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించి చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరి జీవితంలో ఎవరికి వాళ్ళు ఉండగలిగితే కనుక ప్రతి ఒక్కరి జీవితం హ్యాపీగానే ఉంటుంది ఫ్రెండ్స్.
అనవసరమైన మాటలు మాట్లాడడం కూడా వృధా ప్రయాస అని కూడా నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇవన్నీ నేను ఎందుకు మీ అందరితో చెప్తున్నాను అంటే, నా జీవితంలో నా చిన్నతనం నుంచి ఇప్పటి వరకు నేను ఎదుర్కొన్న ప్రతి సమస్యకి కారణం మనిషి మాట్లాడే మాటనే. ఆ మాట్లాడే మాట వల్ల మనం మంచి తీసుకుంటామా చెడు తీసుకుంటాము అనేది కూడా మనలో కూడా ఉంటుంది. వాళ్ళు మంచితనంగా మాట్లాడినప్పుడు దాన్ని మంచిదే అని మనం తీసుకొని స్వీకరించి ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా మంచి జీవితమే ఉంటుంది. ఒకవేళ వాళ్ళు మంచి చెప్పినా మనం పాజిటివ్ తీసుకోకుండా నెగిటివ్ తీసుకున్నాము అంటే మన కర్మను కూడా ఎవరు తప్పించలేరు. కాబట్టి నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, మనం మాట్లాడే మాట అనేది చాలా చాలా విలువైనది. ఏదైనా సరే కానీ ఎదుటి మనిషిని సంతోష పెట్టాలని చూడండి, కానీ బాధ పెట్టాలని మాత్రం ఎవ్వరు కూడా చూడకండి. ఈరోజు ఈ మాటల గురించి నేను ఇంత అద్భుతంగా చెప్పడానికి కారణం ఏంటి అంటే మా చిన్నాన్న. ఈరోజు మా నాన్న చనిపోయి 3 డేస్ అవుతుంది. కానీ మా నాన్న నాకు చెప్పిన మాటలు మాత్రం జీవితంలో మర్చిపోలేని మాటలు. అవి ఎంత అద్భుతమైన మాటలు అంటే అసలు ఇలాంటి మాటల వల్ల ఒక మనిషి ఎలా నిలబడగలుగుతారు అనే విషయం కూడా నాకు చాలా బాగా అర్థమైందనమాట. నేను అందుకే మనం మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడండి అని చెప్తూ ఉంటాను. నా చిన్నతనం లైఫ్ చాలామందికి తెలిసే ఉండొచ్చు, నా చుట్టుపక్కల వాళ్ళకి కానీ నా రిలేషన్లో ఉన్న వాళ్ళకి తెలుసు, కానీ నా యూట్యూబ్ ఫాలోవర్స్ మాత్రం తెలియదు. నా చిన్నతనంలో నేను కొన్ని కోల్పోవడం వల్ల నేను మా నాన్న దగ్గరనే కాకుండా అందరి దగ్గర పెరగవలసిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ టైంలో ఆ చిన్న ఏజ్లో ఏది కూడా నాకు తెలియదు. కానీ పెళ్ళయి కొన్ని నేర్చుకొని నేను ముందుకు వెళ్తున్నప్పుడు నాలో ధైర్యం నింపడానికి నాకు సపోర్టుగా ఉన్న మనుషులంటే నాకు అన్న వాళ్ళే అన్నమాట. ఈరోజు వాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు ఇచ్చిన ధైర్యం ఏ విధంగా అయినా సరే వాళ్ళు నాతో ఇంతవరకు ఉండగలిగారు కాబట్టి నేను ఈరోజు ఇంత స్ట్రాంగ్గా నిలబడగలుగుతున్నాను అనమాట.
నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో మీ అందరితో చెప్పాను, మా చిన్నాన్న చెప్పిన ఒక్క మాట నాకు ఎప్పుడు గుర్తుంటుందని చెప్పేసి. ఏంటి అంటే, ఆస్తిపాస్తులు ఎవరైనా తీసుకోవచ్చు, కానీ మనలో ఉన్న తెలివిని, మన అదృష్టాన్ని మాత్రం ఎవ్వరూ తీసుకోలేరు. ఆ విషయం నాన్న చెప్పినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఆ ఒక్క మాటను మాత్రమే నమ్ముతాను. ఎందుకంటే మనకు లైఫ్లో వచ్చే సిచ్యువేషన్స్ని ప్రతి ఒక్కటి మనం చూసినప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, ఇక ముందుకు వెళ్ళలేము అన్న ఆలోచన మనలో కలుగుతూ ఉంటుంది. కానీ మనం ఎలా ముందుకు వెళ్ళగలుగుతాము అనే విషయం కూడా ఎంత అద్భుతంగా ఈ మాటల ద్వారా నేను నేర్చుకున్నాను. ఎందుకంటే ఒక మనిషి మాట ఎదుటి మనిషిలో ఎంత మార్పును తీసుకురాగలుగుతుంది అనేది నాన్న చెప్పిన మాటలు విన్న తర్వాత నా లైఫ్లో అంత చేంజ్ అయినది జరిగింది. నేను ఎందుకు మా నాన్న గురించి మీ అందరితో షేర్ చేస్తున్నాను అంటే, లైఫ్లో కొన్ని వచ్చినప్పుడు తట్టుకునే శక్తి కూడా మనలో ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఆ తట్టుకునే శక్తి మనం కోల్పోయాము అంటే మనం ముందుకు వెళ్ళలేము. ఆ శక్తి మనకు రావాలి అన్నా కూడా కొన్ని కొన్నిసార్లు మనం లోకి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మన కన్నవాళ్ళు చెప్పే ధైర్యం, కన్నవాళ్ళు ఇచ్చే సపోర్ట్ మాత్రం అది ఎప్పటికీ మర్చిపోలేమన్నమాట. ఏ రోజు ఎవరి దగ్గర ఏది కావాలని నేను ఏ రోజు కోరుకోలేదు. కానీ నాకు వచ్చిన సిచ్యువేషన్స్, నాకు వచ్చిన సమస్యలు ప్రతి దానికి ఈరోజు నేను గట్టిగా నిలబడి ముందుకు వెళ్ళగలుగుతున్నాను అంటే కారణం కూడా నా కన్న వాళ్ళే. వాళ్ళు ఇచ్చిన సపోర్ట్, వాళ్ళ నుంచి నేను నేర్చుకున్న వ్యక్తిత్వం ప్రతి ఒక్కటి కూడా ఈ రోజుకు నాలో ధైర్యాన్ని నింపుతూ ఉంది. నేను ఒక్కరాని చెప్పను ఫ్రెండ్స్, ఎందుకంటే అందరూ నాకున్న ముగ్గురు నాన్నలు కూడా ప్రతి విషయంలో నాకు సపోర్ట్ చేయడం, ఇంతవరకు తీసుకురావడం వల్లనే నేను ఇంత సంతోషంగా ఉన్నానని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. నేను ఎందుకు ఒకరి గురించి ఆలోచించను, ఒకరి గురించి పట్టించుకోను అంటే, ఏదైనా సరే మన లైఫ్లో ఏదైనా రావాలి, జరగాలని రాసి ఉంటే అది దాన్ని మనం ఎవ్వరం కూడా తిరిగి రాయలేము. అది కర్మానుసారంగా జరుగుతూ ఉంటుంది. జరిగేది మనం పాజిటివ్గా జరగాలని మాత్రమే కోరుకోవాలి. కానీ పంతాలకు పట్టింపులకు పోయి మనం ఏం సాధించలేమని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకే అన్నిటినీ భరించగలిగే శక్తిని, అన్నిటినీ ముందుకు తీసుకెళ్ళగలిగే శక్తిని కూడా దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు అని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. ఈరోజు మా నాన్న లేకపోయినా ఆయన చెప్పిన మాటలు, ఆయన ఇచ్చిన ధైర్యం, ఆయన మాట్లాడే విధానం, ఆయన చూపించే ప్రేమ, నేను ఇవే చాలా వరకు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళను. ఎప్పుడో ఒకసారి వెళ్ళడం, ఏదో ఒక రోజు ఉండడం, రావడం. కానీ వాళ్ళు చూపించే ప్రేమ ఇంకా ఎవరు కూడా చూపించరని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం తట్టుకునే శక్తిని కూడా రావాలి అంటే దైవానుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. ఈ సిచ్యువేషన్లో నేను అవన్నీ గుర్తు చేసుకొని బాధపడి ఏమీ చేయలేను. కాకపోతే ఇవన్నీ మీ అందరితో షేర్ చేసుకోవడం వల్ల కొంచెం మనం మాట్లాడే మాట చాలా విలువైనది అని మీరు తెలుసుకుంటారు అని చెప్పాలి అనిపించి ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. అందుకే ఏదైనా పాజిటివ్ మాట్లాడండి. ఎదుటి మనిషి పైన నెగిటివ్గా ఆలోచించడం, నెగిటివ్ మాటలు మాట్లాడడం, వాళ్ళు లేరు కదా మనం ఏదైనా చెప్పేయచ్చు, వాళ్ళు ఎదిగిపోతున్నారు కదా మనం ఏదైనా అనేయచ్చు అని అనుకుంటూ ఉంటారు చాలామంది. ఒక్క విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎవరి జీవితంలో ఏది రాసింది, ఎప్పుడు ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి అనేది వాళ్ళ లైఫ్ను వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. ఎవరం కూడా ఏం చేయలేము. కానీ మనం ఏదైనా చేయాలి అంటే మాట సాయం చేయండి, ఎదుటి మనిషిలో ధైర్యం నింపండి. మనకి ఏదైనా వీలైతే ఎదుటి మనిషికి సాయం చేయండి. కానీ మన మాట వల్ల మాత్రం ఎదుటి మనిషిని బాధ పెట్టకండి. మన ప్రవర్తన వల్ల కూడా ఎదుటి మనిషి బాధపడకుండా మీరు ఉండగలిగినప్పుడే మీ జీవితంలో సంతోషం అనేది వస్తుంది. ఇది నా సొంత అనుభవంతో మీ అందరితో నేను షేర్ చేస్తున్నాను. ఎవరిని ఏమీ అనకుండా మన లైఫ్లో మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనేది మాత్రమే ఆలోచించండి. అప్పుడే ప్రతి ఒక్కరి జీవితం బాగుంటుందన్నమాట. ఇప్పుడు పైకి సంతోషంగా కనిపిస్తున్నారు కదా, వాళ్ళకు లోపల ఏం ప్రాబ్లమ్స్ లేవని అనుకుంటారు. ప్రతి మనిషికి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్, కానీ అన్నీ అందరూ చెప్పుకోరు. చెప్పుకున్నా ఎవరు తీర్చే వాళ్ళు ఉండరు. వాళ్ళకు వాళ్ళే మళ్ళీ నిలబడి వాళ్ళ జీవితాన్ని వాళ్ళే ముందుకు తీసుకెళ్ళాలి. అంతే తప్ప మనం వాళ్ళని అనడం వల్ల వాళ్ళ లైఫ్ గురించి తెలుసుకొని ఇంకా ఏదో చేయాలి, ఎవరు ఏమి చేయలేరు. ఏది చేసినా భగవంతుడు మాత్రమే చేస్తాడు. మనం ఎదుటి మనిషి పైన మంచిగా ఆలోచించినాం, చెడుగా ఆలోచిస్తున్నాము అనేది మన మనస్సాక్షికి తెలిసి ఉంటుంది, పైన భగవంతునికి తెలిసి ఉంటుంది. ఆ విషయం అయితే గుర్తుపెట్టుకోండి.
మనం భూమి మీదకి వచ్చి మన మాట వల్ల, మన ప్రవర్తన వల్ల ఎదుటి మనిషి సంతోషంగా ఉండాలి కానీ బాధపడకూడదు. అందుకే అందరూ హ్యాపీగా ఉంటూ ఎదుటి వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. కొన్ని మనం ఎలా తీసుకుంటే అలా కూడా ఉంటాయని నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, ఒక మనిషి 100 తప్పులు చేసి ఒక మంచి పని చేసినా కానీ ఆ మనిషిని మంచివాడు అని అనరు. ఎందుకంటే అతను చేసిన 99 తప్పులు ఈ ఒక్క మంచిని కప్పివేస్తాయి. 100 మంచి పనులు చేసి ఒక్క చెడ్డ పని చేసిన మనిషిని కూడా ఎవరు అనరు. ఎందుకంటే ఈయన చేసిన మంచి అనేది ఆయనకు మంచి పేరు మాత్రమే తీసుకొస్తుంది. మనం ఎలా తీసుకుంటే అలాగే ప్రతి ఒక్కరూ మనకు కనిపిస్తూ ఉంటారు. మనం చూసే విధానంలోనే అంతా ఉంటుంది కాబట్టి మీరు చూసే విధానాన్ని మార్చుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితం చాలా బాగుంటుంది. ఎదుటి మనిషి సంతోషాన్ని మనం స్వీకరించినప్పుడే మన జీవితంలో సంతోషం అనేది నిండుతుంది. కాబట్టి ఎప్పుడూ ఆనందంగా ఉంటూ ఎదుటి మనిషిని ఆనందంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా నా చిన్నప్పటి జీవితం గురించి కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నా లైఫ్ జర్నీ అనేది ఖచ్చితంగా మీతో చెప్తేనే నేనేంటి అనే విషయం కూడా మీ అందరికీ అర్థమవుతుంది. అది మీరు ఎలా తీసుకున్నా కానీ నేను ఉన్న విషయమే మాట్లాడతాను. నాకు మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడడం రాదనమాట. ఏదున్నా సరే అనేస్తూ ఉంటానన్నమాట. స్వార్థం పెట్టుకోవడం, లోపల కుళ్ళుకోవడం ఇదంతా నాకు రాదు ఫ్రెండ్స్. మీరు ఎలా తీసుకున్నా ఎలా అర్థం చేసుకున్నా కూడా నేను దాన్ని పాజిటివ్గానే తీసుకుంటాను. ఎందుకంటే మీ మనస్తత్వం అలా ఉంది, నేను దానికి ఏం చేయలేను. నా మనస్తత్వం ఎలా ఉందో అలా నేను స్వీకరించగలుగుతాను. అదొక్కటే నాకు తెలిసిన విషయం. ఈ రోజుకి కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేస్తే కొంచెం మనసుకి ప్రశాంతంగా ఉంటుందని షేర్ చేశాను. మీరు ఎలా తీసుకున్నా కానీ అభ్యంతరం లేదనమాట. మంచిగానే తీసుకోండి, మంచిగానే ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఓపికతో నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుంటాను. అలాగే నా చిన్నప్పటి జర్నీ కూడా మీరు అందరూ తెలుసుకోవాలి అంటే కూడా కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఖచ్చితంగా నేను ప్రతి ఒక్కటి మీ అందరితో నేను షేర్ చేస్తాను. సరే అయితే బాయ్ బాయ్.